వెల్కమ్ టు న్యూస్ నా పేరు కళ్యాణి రైతు సోదరులకు సోదరి మహిళలందరికీ కూడా నమస్కారం అండి మన ప్రభుత్వం రైతుల కోసం చెప్పి వ్యవసాయాన్ని అభివృద్ధి చేయడం కోసం చెప్పి ఏ విధంగా ప్రయత్నం చేస్తున్న మీరు చూస్తున్నారు దాంట్లో కూడా ఆధునిక యంత్రాలతో వ్యవసాయం చేస్తే కిట్టుబాటు అవుతుందనే ఉద్దేశంతో మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు కొత్త కొత్త రకాలైన పనిముట్లని మార్కెట్లోకి తీసుకురావడం జరుగుతుంది అంచేత అదేవిధంగా ఈ నెల పదకొండవ తారీఖున అంటే స్వా శుక్రవారం నాడు ఉదయం పది గంటలకి నర్సీపట్నం మార్కెట్ యార్డ్లో ఈ పరికరాలన్నీ తీసుకొచ్చి ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసాం అంచేత ఎగ్జిబిషన్ చూడడం కోసం రైతులందరూ అవస్థలు కోరుతున్నాను నర్సీపట్నంలో ఉన్నటువంటి నాలుగు మండలాలు కాకుండా పక్కనే ఉన్నటువంటి కసింకోట మండలం ఇటుపక్క ఉన్నటువంటి కోటవోటల మండలం ఇటుపక్క ఉన్నటువంటి రోల్కొండ మండలం రైతులు కూడా వచ్చి ఈ పరికరాలను చూసుకొని ఈ అధున ఆధునికంగా వచ్చిన పరికరాలు మీకు ఉపయోగపడితే మీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వచ్చి చూసి మీకు నచ్చినట్టయితే మీరు తీసుకోవాలనుకుంటే మీరు వెంటనే ఆ కంపెనీ తీసుకోవచ్చు దీనికి ప్రభుత్వం కూడా కొంత సబ్సిడీ కూడా ఇస్తుంది పూర్తి అమౌంట్ మీరు కట్టుకోవాల్సిన కొంత సబ్సిడీ కూడా ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి ఈ అవకాశాన్ని మిస్ అవ్వకండి ఈ యంత్రాలను కొనుగోలు చేస్తే మన వ్యవసాయం అభివృద్ధి అందానికి మంచి అవకాశం ఉంది కాబట్టి తప్పనిసరిగా పదకొండవ తారీఖున శుక్రవారం నాడు పది గంటల కల్లా మీరు వచ్చి ఆ ఇన్వీక్షని తిలకించి ప్రభుత్వం ఇస్తే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మీ అందరినీ మర్చిపోయి కోరుకున్నానండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్